Welcome to TBC News. CC కుంటలో ఘనంగా తిరంగ యాత్ర. ముఖ్య అతిథిగా పాల్గొన్న బి శాంతి కుమార్, బీజేపీ రాష్ట్ర కోశాధికారి. సీసీ కుంట మండల కేంద్రంలో బాలగంగాధర్ తిలక్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా ముగిసిన సందర్భంగా భారత సైనికులకు సెల్యూట్ చెప్పేందుకు ప్రత్యేకంగా తిరంగ యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కోశాధికారి బి శాంతికుమార్ గారు పాల్గొని దేశభక్తిని స్మరించుకునే విధంగా యాత్రకు శుభారంభం చేశారు. ఈ యాత్రలో వివిధ వర్గాల ప్రజలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని దేశభక్తిని చాటారు. సైనికుల ధైర్యానికి, శౌర్యానికి, త్యాగాలకు గౌరవంగా నిర్వహించిన ఈ కార్యక్రమం గణనీయంగా ప్రజల శ్రద్ధను ఆకర్షించింది. ఈ సందర్భంగా బి శాంతికుమార్ గారు మాట్లాడుతూ, సైనికుల ధైర్యం, త్యాగం మనందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా సైనికుల ధైర్యానికి, శౌర్యానికి పౌరవందనం సమర్పించి నరేంద్ర మోదీ గారి సాహసోపేత నిర్ణయానికి సైనిక వందనం సమర్పించారు. ఈ సందర్భంగా యువత ఇలాంటి కార్యక్రమాల ద్వారా దేశభక్తిని పెంపొందించుకోవాలని తెలిపారు.